మానవత్వం మంటగలిసిపోతున్న ఈ రోజుల్లో పదేళ్లుగా అంగవైకల్య పెన్షన్ కోసం ఓ తల్లి పడుతున్న ఆవేదన ప్రతి ఒక్కరినీ కదిలిస్తోంది. గుంటూరు జిల్లాలోని పత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలంలోని చేవళ్లమూడి గ్రామానికి చెందిన కొండేపాటి సుధారాణి అనే నిరుపేద తల్లి కథ ఇది. సుధారాణికి ముగ్గురు సంతానం. వారిలో పెద్దమ్మాయి పన్నెండేళ్ల కృష్ణవేణి పుట్టుకతోనే పూర్తి అంగవైకల్యంతో బాధపడుతుంది. కృష్ణవేణి పూర్తిగా మంచానికే పరిమితమైంది. చిన్నారికి సంబంధించిన మలమూత్ర విసర్జన నుండి తినిపించడం, స్నానం చేయించడం వరకు అన్ని పనులు తల్లి సుధారాణి చూసుకోవాల్సిన పరిస్థితి. ఈ కారణంగా ఆమె బయటికి వెళ్లి పనులు చేసుకోలేని దుస్థితి ఏర్పడింది. నా బిడ్డను చూసుకోవడానికే నా సమయమంతా సరిపోతుంది. బయటికెళ్లి పని చేసుకునే అవకాశం లేదు. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నామంటూ సుధారాణి కన్నీరు పెట్టుకున్నారు.
నా పేరు సుధారాణి సార్. మేము చమళ్ళమూడి నుంచి వచ్చాము. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాము. మా పాపకి physically handicapped sir. Ten years అవుతుంది సార్ సర్టిఫికేట్ వచ్చి. పెన్షన్ కోసం అప్పటి నుంచి తిరుగుతున్నా, ఎక్కడ ఇవ్వట్లేదు సార్. సచివాలయంలో అడిగితే మాకు పైనుంచి మేము కొత్త ఇవ్వట్లేదు, కొత్తవి వచ్చినప్పుడు పెట్టుకోండి అంటున్నారు సార్.
కృష్ణవేణికి సంబంధించిన హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్ వచ్చి దాదాపు పది సంవత్సరాలు గడుస్తున్నా వారికి రావాల్సిన అంగవైకల్య పెన్షన్ మాత్రం ఇప్పటివరకు మంజూరు కాలేదు. బిడ్డ ఆలనా పాలన, నిత్యం మందులు, వైద్య ఖర్చుల కోసం నెలకు ఆరు వేల వరకు ఖర్చవుతోందని, పెన్షన్ రాకపోవడంతో ఆ భారమంతా తమపైనే పడుతోందని ఆ తల్లి వాపోయారు.
పాపకి అన్నీ మంచంలోనే ఉండి చేయించుకోవాలి సార్. నెలకి అమౌంట్ ఖర్చు అవుతుంది. నేను పని అంతా మానుకొని పాప దగ్గరే ఉండాల్సి వస్తుంది.
నెలకి ఎంతవరకు ఎంతవరకు ఖర్చవుతుందమ్మా?
సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ దాకా పైన అవుతుంది సార్.
హ్మ్.
పా పాప కోసం నేను కూడా పని మానుకొని ఇంటి దగ్గరే ఉంటున్నాను సార్.
హ్మ్. సో, మామూలుగా ఏంటి మీకు జీవనాధారం ఏంటి? ఏం చేస్తుంటారు?
పనికి వెళ్ళడమే సార్, లేదంటే ఏదన్నా ప్రైవేట్ జాబ్ చూసుకోవాలి.
ఆ!
కానీ పాప కోసం మానుకొని ఇంటి దగ్గరే ఉంటున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా నేను డిగ్రీ చదువుకున్నాను సార్. ఏదన్నా జాబ్ చూసుకున్నా ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ దాకా వస్తాయి.
హ్మ్.
కానీ పాప కోసం మానుకొని కూర్చోవాలి కదా సార్.
హ్మ్.
ఇంకో ఇంకో బాబు ఉన్నాడు, అబ్బాయి చదువుకోవడానికి అన్నీ ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
హ్మ్.
ఈ పెన్షన్ కోసం సుధారాణి చేయని ప్రయత్నం లేదు. ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్కు నేరుగా అర్జీలు సమర్పించారు. స్థానికంగా ఉన్న సచివాలయంలో కూడా దరఖాస్తు చేసుకున్నారు. ప్రతిసారి నిరాశ ఎదురైంది తప్ప తమ బిడ్డకు ఆసరా లభించలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
నా బిడ్డకు న్యాయం జరగాలని ఎంతో మంది అధికారులను వేడుకున్నాను. పదేళ్లుగా ఈ కష్టం అనుభవిస్తున్నాం. ఇప్పుడున్న కలెక్టర్ అయినా దయచేసి మా సమస్యను అర్థం చేసుకుని మా కూతురు కృష్ణవేణికి తక్షణమే పెన్షన్ మంజూరు చేసి మా ఆర్థిక ఇబ్బందులను తీర్చాలని విన్నవించుకున్నారు.
పది సంవత్సరాల నుంచి మీరు తిరుగుతున్నా అన్నారు పెన్షన్ కోసం. పది సంవత్సరాల నుంచి అధికారులు అదే చెప్తున్నారా?
లేదు సార్, రేషన్ కార్డు లేదన్నారు. రేషన్ కార్డు రావడానికి ఒకసారి రెండు సంవత్సరాలు పట్టింది.
ఆ.
ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ పెన్షన్ పెట్టుకోవడానికి ఇంకా తిరుగుతూనే ఉన్నాను సార్.
ఉమ్. మరి ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చారమ్మా?
పోయినసారి మేడంకి ఇచ్చాం సార్.
ఆ.
ఇస్తే మేడము స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి పెట్టేసేయండి అండి అని పిలిచి చెప్పారు.
ఉమ్. ఉమ్.
త్రీ మంత్స్ పైన అవుతుంది సార్ పెట్టి కూడా, ఇప్పటికీ రెస్పాన్స్ ఏం లేదు సార్.
ఉమ్.
ఇక్కడ పెట్టిన తెల్లారే ఒక సచివాలయం నుంచి ఫోన్ చేశారమ్మ, మీరు ఇలా పెట్టారంట కదా అన్నారు సార్. వాళ్ళని అడిగితే ఏమోనండి మాకు పైనుంచి ఏం రావట్లేదు అంటున్నారు. మళ్ళీ వెళ్ళి అడుగుతుంటే ఇక్కడ అప్లై కంప్లైంట్ ఇస్తున్నాము, కానీ మళ్ళీ దాని గురించి ఫార్వర్డ్ చేయడానికి ఎవ్వరూ ఏ సమాధానం చెప్పట్లేదు సార్ సరిగ్గా.
ఉమ్.
అంతే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.